LAKSHMAN MANA VURI KATHALU ప్రేక్షకులకు స్వాగతం. కార్తీక మాసం పదిహేనవ అధ్యాయం, దీప ప్రజ్వలనతో మోక్ష మార్గం. కార్తీక మాసం అనగానే మనకు గుర్తొచ్చేది దీపాలు, భక్తి, హరినామ సంకీర్తనలు, దాన ధర్మాలు. ఈ పవిత్ర మాసంలో చేసే ప్రతి కర్మ అనేక జన్మల పాపాలను హరించి మనకు మోక్షదాయకమవుతుంది. ఒక చిన్న దీప ప్రజ్వలనం మనిషి యొక్క పెద్ద పెద్ద పాపాలను హరించి ఎలా మోక్షాన్నిచ్చిందో, ఎంత పుణ్యఫలాన్నిస్తుందో తెలియజేసే ఒక మహత్తర గాథను ఈరోజు మనం తెలుసుకుందాం. అంతటా జనక మహారాజుతో వశిష్ఠ మహాముని మాట్లాడుతూ, జనక, కార్తీక మహత్యం గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇది దేవతలు, ఋషులు, సిద్ధులు, యక్షులు, గంధర్వులు కూడా స్తుతించే మాసం. ఈ మాసంలో హరినామ సంకీర్తన చేయడం, వినడం, శివకేశవుల వద్ద దీపారాధన చేయుట, పురాణములు చదువుట లేక వినుట, ఇవన్నీ అక్షయ పుణ్యాన్ని ఇస్తాయి. ఈ కార్తీక మాసంలో సాయంత్రం దేవతా దర్శనం చేయలేని వారు, పూజలు చేయని వారు కాలసూత్రము అనే నరకమున పడతారని శాస్త్రం చెబుతోంది. ఇంతటి పవిత్ర మాసంలో ఒక్క దీపం వెలిగించినా సర్వ పాపాలు పోతాయి. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున శ్రీహరిని మనసారా పూజించిన వారికి అక్షయ పుణ్యం కలుగుతుంది. శ్రీమన్నారాయణునికి గంధపుష్పాక్షతలతో పూజించి ధూపదీప నైవేద్యములు సమర్పించిన వారు విశేష ఫలము పొంది వైకుంఠలోకానికి చేరుతారు. ఈ విధముగా నెల మొత్తం ఈ నియమమును పాటించిన వారు దేవదుందుభులు మ్రోగుచుండగా విమానమెక్కి వైకుంఠమునకు వెళ్ళుదురు. కానీ నెల రోజులు చేయలేని వారు కనీసం కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి రోజుల్లో అయినా నిష్ఠతో పూజలు చేసి ఆవు నెత్తితో దీపం వెలిగించవలెను. ఇంకా జనక మహారాజు ఇలా చెబుతూ, ఈ మహాకార్తీకములో ఆవు పాలు పితికినంతసేపు మాత్రము దీపముంచిన తరువాయి జన్మలో బ్రాహ్మణుడిగా జన్మించును. ఇతరులు వెలిగించు దీపము ఎగద్రోసి వృద్ధి చేసిన లేక ఆరిపోయిన దీపమును తిరిగి వెలిగించిన అట్టివారు సమస్త పాపాల నుండి విముక్తి పొందుతారు. దీప ప్రజ్వలనమంటే శివుని అనుగ్రహం. ఆ వెలుగులో మన కర్మలు, మన పాపాలు, మన అజ్ఞానం అన్నీ కరిగిపోతాయి అంటూ వశిష్ఠ మహర్షి ఇలా కొనసాగించాడు. ఓ జనకరాజా, ఈ దీప ప్రభావాన్ని చెప్పే ఒక అద్భుత కథ ఉంది, చెబుతాను, శ్రద్ధగా వినుము అంటూ ఇలా చెప్పసాగాడు.
పూర్వం సరస్వతీ నదీ తీరంలో ఒక పురాతన దేవాలయం ఉండేది. కాలగతిలో అది శిథిలమై గోడలు కూలిపోగా మండపాలు మొక్కలతో నిండిపోయింది. ఒకరోజు కర్మనిష్ఠుడు అనే యోగి పుంగవుడు అక్కడికి వచ్చాడు. అతను సాత్విక హృదయుడు, భగవద్భక్తుడు, కరుణామూర్తి. కార్తీక మాసమంతయు అచ్చటనే గడిపి పురాణ పఠనం చేయాలని భావించాడు. వెంటనే అతడు ఆ పాడుపడిన దేవాలయాన్ని శుభ్రపరిచి నీళ్లతో కడిగి బొట్లు పెట్టి పూలతో అలంకరించాడు. తర్వాత పక్క గ్రామానికి వెళ్ళి ప్రమిదలు తెచ్చి దూదితో వత్తులు చేసి పన్నెండు దీపాలు వెలిగించాడు. స్వామికి పూజలు చేసి నిష్ఠతో పురాణము చదువుచుండెను. ఈ విధముగా కార్తీక మాసం ప్రారంభము నుండే ప్రతిరోజు ఉదయం హరినామ సంకీర్తనలు, సాయంత్రం దీపారాధనలు, రాత్రివేళ పురాణ పఠనం, ఇలా యోగి పొంగవని జీవితం భక్తిరసమైంది. ఇట్లుండగా ఒక రోజున సాయంత్రము ఒక మూషికము ఆ దేవాలయంలో ప్రవేశించింది. తినడానికి ఏమి దొరుకుతుందోనని నలుమూలలా వెతకసాగింది. ఆరిపోయిన దీపపు ఒత్తుల వద్ద తిరుగుతూ నెయ్యి వాసనతో ఉన్న ఒక ఆరిపోయిన ఒత్తిని నోట పట్టుకుని తినాలని ప్రయత్నించింది. ఈ క్రమంలో పక్కనున్న దీపము వద్ద ఆగింది. నోట కరిచి ఉన్న ఒత్తి చివరకు అగ్ని అంటుకొని ఆరిపోయిన వత్తి కూడా వెలిగి వెలుతురు వచ్చెను. దాంతో దేవాలయమంతా వెలుగులతో నిండిపోయింది. అది కార్తీక మాసం కావడం వల్ల శివాలయంలో ఆరిపోయిన వత్తి ఆ ఎలుగు చేత వెలుగటం వల్ల ఆ మూషికానికి పాపము హరించుకుపోయి మోక్షము కలిగింది. క్షణాలలోనే ఆ మూషికము మానవ రూపంలోకి మారింది. ధ్యాననిష్టలో ఉన్న యోగ పొంగుడు కన్నులు తెరిచి చూచాడు. పక్కన ఒక మానవుడు నిలబడి ఉండుట గమనించి, ఓయి, నువ్వెవడు? ఇక్కడ ఎందుకు నిలబడి ఉన్నావు అని యోగి ప్రశ్నించాడు. అప్పుడు ఆ మానవుడు వినమ్రంగా నమస్కరించి ఇలా అన్నాడు: ఆర్య, నేను నిజానికి ఒక మూషికను. రాత్రివేళ నేను ఆహారమును వెతుకుతూ ఈ దేవాలయంలోనికి ప్రవేశించాను. ఇక్కడ కూడా ఏమీ దొరకనందున నెయ్యి వాసనతో నుండి ఆరిపోయిన వత్తిని తినవలనని భావించి దాని నోట కరిచి ప్రక్కనున్న దీపము చెంత నిలబడి ఉండగా నా అదృష్టం కొద్దీ ఆ వత్తి వెలిగినది. నా పాపములు హరించినందున కాబోలు వెంటనే పూర్వజన్మ ఎత్తి తిని. కానీ ఓ మహానుభావా, నేను ఎందుకు ఎలుకగా ఉండవలసి వచ్చింది? దానికి గల కారణాలు ఏమిటి? వివరించండి అని వినమ్రంగా వేడుకొనెను. అంతా యోగీశ్వరుడు ఆశ్చర్యపడి తన దివ్య దృష్టితో సర్వము తెలుసుకున్నాడు. ఓయి, క్రిందటి జన్మలో నీవు బ్రాహ్మణుడవు. నిన్ను బాహ్లికుడని పిలిచెడేవారు. నీవు జైనమత వంశానికి చెందినవాడవు. నీకు ధర్మజ్ఞానం ఉన్నా లోభం నిన్ను కప్పేసింది.
నీ కుటుంబాన్ని పోషించుటకు వ్యవసాయం చేస్తూ ధనాశాపరుడువై దేవపూజలు నిత్యకర్మలు మరిచిపోయావు. నీచుల సహవాసము వలన సత్సంగమును విడిచిపెట్టావు. వారితో కలిసి నిషిద్ధాన్నము తినుచు మంచి వారిని యోగ్యులను నిందించుచు పరుల చెంత స్వార్థ చింతన గలవాడవై దుర్మార్గులతో కలిసిపోయావు. ఆడపిల్లలను అమ్మే వృత్తి చేస్తూ పాపకార్యాలు చేశావు. దానివల్ల సంపాదించిన ధనాన్ని కూడబెట్టి సమస్త తినుబండారాలను కారుచౌకగా కొని తిరిగి వాటిని అధిక ధరకు అమ్మేవాడివి. అట్లా సంపాదించిన ధనమును నీవు అనుభవించక ఇతరులకు ఇవ్వక ఆ ధనమును భూమిలో పాతిపెట్టి పిసినారిగా జీవిస్తూ మరణించావు. దీంతో నీవు మూషిక జన్మ ఎత్తి వెనుకటి జన్మ పాపములను అనుభవించుచున్నావు. నేడు భగవంతుని దగ్గర ఆరిపోయిన దీపాన్ని వెలిగించావు కాబట్టి శివుని అనుగ్రహం నీ మీద పడింది, పుణ్యాత్ముడయ్యావు. ఆ కారణంగా నీకు తిరిగి పూర్వజన్మ ప్రాప్తించింది, మానవ రూపం కలిగింది. కాబట్టి ఇప్పుడు నీవు నీ పూర్వగ్రామానికి వెళ్ళి నీ పెరటిలో దాచిపెట్టిన ధనాన్ని వెలికి తీసి దాన ధర్మాలు చేయి, భగవంతుని ప్రార్థించి మోక్షం పొందు అని యోగి ఉపదేశించాడు. అంతటా ఆ బ్రాహ్మణుడు ఆ యోగికి నమస్కరించి తన గ్రామానికి తిరిగి వెళ్ళాడు. తన పెరటిలో పాతిపెట్టిన ధనాన్ని త్రవ్వి తీసుకొని అది బ్రాహ్మణులకు, భక్తులకు, పేదలకు, అనాథలకు దానం చేశాడు. శివ పూజలు చేశాడు. ఈ విధముగా చేయడం వల్ల మానవలోకమునే మోక్షం పొందాడు. ఈ కథ చెప్పిన వశిష్ఠుడు, జనక, చిన్న దీపం వెలిగించిన దేవుని ఆలయంలో భక్తితో చేసిన ఆ కర్మ అనేక జన్మల పాపాలను హరించగలదు. అందుకే కార్తీక మాసంలో సాయం సంధ్యవేళ తప్పకుండా దీపారాధన చేయాలి అంటూ వశిష్ఠ మహర్షి తన ఉపదేశాన్ని ముగించాడు. స్వస్తి. సంపూర్ణ కార్తీక పురాణం పంచదశాధ్యాయం పదిహేనవ రోజు పారాయణం సమాప్తం. కార్తీక మాసంలో చిన్న ప్రయత్నము కూడా పుణ్యమయమే. ఒక్క దీపం వెలిగించిన శివానుగ్రహం వల్ల మన జీవితమంతా వెలుగులతో నిండిపోతుంది. మనల్ని శివుని సన్నిధికి చేర్చే మార్గం. దీపం వెలిగించండి, హరినామం జపించండి. మీ గృహం, మీ హృదయం భగవద్భక్తితో వెలిగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపటి దినం మరో మహత్తర గాథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, ధన్యవాదాలు. ఓం నమః శివాయ. హరహర మహాదేవ శంభో శంకర.